అందరికీ జై శ్రీరామ్. తెలంగాణలో ఉన్నటువంటి 28 జిల్లాల మహిళలకు బతుకమ్మ పండుగ కానుకగా తెలంగాణ మహాలక్ష్మి పథకం 2500, అట్నే బతుకమ్మ కానుకగా తులం బంగారము 1,00,000 రూపాయల 900. ఇక ఆడోళ్ళకైతే బాగా ఎరుకుంటుంది బంగారం రేటు, ఎండి రేటు, ఇవి రేట్లు మన అక్కలకు మంచిగా తెలిసి ఉంటుంది. ఇవి బతుకమ్మ పండుగ కానుకగా ఇవ్వబోతున్నట్టు మహిళలకు శుభవార్త చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ఇవ్వబోతుందా? పోయిన బతుకమ్మ పండుగకు కనీసం 500 చీర కూడా పెట్టారు రేవంత్ రెడ్డి. తులం బంగారం యాడికెళ్ళిస్తాడు అని కొందరు అంటా ఉంటే, ఈ బతుకమ్మ పండుగకు చీరలు ఇస్తే అరిపోయి ఇంకా తులం బంగారం యాడికెళ్ళిస్తాడని ఇంకొంతమంది అంటా ఉన్నారు. అసలు తెలంగాణ ప్రభుత్వం ఏమి ఇవ్వబోతా ఉంది, ఏం కథ? మన తెలంగాణ సాయాన్న మన ఛానల్కి వచ్చింది దీని గురించి ఇంకా కొన్ని విషయాల గురించి వివరించడానికి ఆయన, ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో ఉద్యమాలలో దాంట్లో పోయిన గవర్నమెంట్లో ఎన్నో విషయాలను విశ్లేషధారణగా తీసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి తెలంగాణ మినిమం కొన్ని జిల్లాల వరకు అయితే ఎదుర్కొన్న మనిషి. చూద్దాం మరి అన్న మాటల మీద ఏమున్నది, ఏం కథ, లోపల ఉన్న మర్మం ఏమన్నా ఇత్తదా, తెలంగాణ ప్రజలకు ఏమన్నా అర్థమవుతుందా చూద్దాం. అన్న నమస్కారం.
నమస్కారం అన్న, thank you స్టూడియోకి ఆహ్వానించినందుకు.
మనకు తెలంగాణ మహిళలకు బతుకమ్మ పండుగ కానుకగా తులం బంగారం అందుతుందేమో అని కొంతమంది ఆశపడుతున్నటువంటి మాట. మరి నీ నోట ఏమవుతుందా మాట?
ఆ ఆశ కల నెరవేరబోతుంది.
ఎప్పుడు, ఎన్నడు?
బతుకమ్మ పండుగకు కానుకగా ఇవ్వబోతున్నాం. ఆడబిడ్డలు చాలా సంతోషంగా ఉండబోతున్నారు.
పోయిన బతుకమ్మ పండుగకు కనీసం 100 రూపాయల చీర కూడా ఇవ్వలేరు. ఈ బతుకమ్మ పండుగకు తులం బంగారం ఎడికెళ్ళిస్తారే?
అదే అప్పుడు ఇయ్యలేం కాబట్టి ఇప్పుడు ఇస్తాం.
అప్పుడు ఇయ్యలేరు కాబట్టి ఈ బాగి ఆ బాగి ఇప్పుడు ఇస్తారు
ఇప్పుడు ఇస్తాం అన్నట్టు. ఏం చేసినా పకడ్బందీగా ఉంటుంది. మా ప్రజాపాలన ప్రభుత్వం పకడ్బందీగా ఉంటుంది. ఏదో అల్లటప్పగా మాట మాట్లాడి ఇదే అదే చేసేసి తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేసి పోయే ప్రభుత్వం కాదు మాది. లేట్ అయినా లేటెస్ట్ ఇస్తామని చెప్తున్నాం.
తెలంగాణ ప్రజలు ఇది బాగా గుండెల్లో గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే ఏది చేసినా కానీ పగడ్బందీగా చేస్తారు. 2 సంవత్సరాల నుంచి పగడ్బందీగానే చేస్తా ఉన్నారు. పోయిన సంవత్సరం ఏం జరిగిందంటే బతుకమ్మ పండుగకు వారం రోజుల ముందు మహిళలందరూ గుర్తుపెట్టుకుంటారు. పోయిన సంవత్సరం బతుకమ్మ పండుగ వారం కంటే ముందు రేవంత్ రెడ్డి గారు, మన ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి మీడియా ముఖంగా మాట్లాడుతూ ఖచ్చితంగా కేసీఆర్ నాణ్యమైన చీరలు ఇవ్వలేదు, మేము కూడా అసలు లఫూడు చీరలు అవో ఇవో ఇచ్చి నేను మా ప్రభుత్వం పేరు చెడగొట్టుకోను, నేను 1000 రూపాయలు 1200 వాళ్ళ ఖాతాలు వేస్తా, మహిళల ఖాతాల్లో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళకు వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రభుత్వ కానుకగా ఆడబిడ్డలందరూ చీరలు కొనుక్కొని వాళ్ళ ఇష్టం, ఇంకేమైనా కలేసి కొనుక్కుంటారా, అదే పైసలతో కొనుక్కుంటారా, అందులోకెళ్ళి మిగిలిచ్చి కొనుక్కుంటారా, వాళ్ళ ఇష్టం అని మాట్లాడిండు. మనోళ్ళందరూ ఏమనుకున్నారంటే, అక్క చెల్లెళ్ళందరూ బతుకమ్మ పండుగకు ఎట్లా కొన్నా మనకు పైసలు ఎత్తాడు, అందులోకెళ్ళి మనం పైసలకి వెళ్ళి చీరలు కొనొచ్చు అని కొంతమంది చీరలు కొనకుండానే ఆపిర్రు. అట్లేదు నా పెళ్ళాకు నేనే ఆపిన అనుకో ఇక. మరి బతుకమ్మ పండుగకు రేవంత్ రెడ్డి ఏత్తడేమో అని బ్యాంకు ఖాతా చూత్తిమి, ఫోన్లో నోటిఫికేషన్లు చూత్తిమి. అటు అది రాకపాయే గ్రామ పంచాయతీకి చీరలు వచ్చినాయని ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పుదురు. మరి ఇక్కడికి వెళ్ళి పిలుపు రాకపాయే, పైసలు రాకపాయే, పిలుపు రాకపాయే, బతుకమ్మ పండుగ అయిపోయింది. తెల్లారు ఏమంటారు రేవంత్ రెడ్డి, మేము పైసలు వేద్దాం అనుకున్నాము, కానీ ప్రణాళిక సిద్ధం చేసి దానికి ఎంత అమౌంట్ పడుతుందో లీస్ట్ తీసుకునే వరకల్లా బతుకమ్మ పండుగ టైం అయిపోయింది అని అన్నాడు. అది మనసుడు తినే టయానికి గిన్నె గుంజేసినట్టు అయింది అనే విషయాన్ని అంటే టక్కు మనకు మాట అనేసి అయిపోయింది. పోయిన బతుకమ్మ పండుగ ఆ రకంగా చేసింది మీ సారు.
అయితే ప్రణాళిక సిద్ధం కావడానికి టైం పట్టింది కాబట్టి మేము అప్పుడు ఊరుకున్నాం, ఇప్పుడు ఇస్తాం కదా.
వారం రోజుల ముందే మేము పైసలు ఇస్తామన్నప్పుడు ప్రణాళిక సిద్ధం చేసి నీకు 4-5 రోజులు. ఇప్పుడు సచివాలయంలో ఎంతమంది అధికారులు ఉండరు, ఆర్థిక శాఖ మంత్రి కింద ఎంతమంది అధికారులు ఉండరు, రేషన్ కార్డు లిస్ట్ మీ దగ్గర ఉంటుంది. అవన్నీ ఎందుకన్నా బూటకు మాటలు చెప్పుడు?
అవి ఏం లేదన్నా, ఒక ఇల్లు కట్టాలంటే రేపే అయిపోద్ది అన్నట్టు చెప్తున్నాను. ఒక ఇల్లు కట్టాలంటే రేపే అయిపోతుంది అన్నట్టు చెప్తున్నాను.
దానికి మన తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్రానికే పెద్ద మనిషి అయినటువంటి రేవంత్ రెడ్డి సారే చెప్పే వారం రోజుల ముందు, అదే నెల రోజుల ముందే ప్రణాళిక సిద్ధం చేయనుండ్రి.
అరే ఎన్ని పనులు ఉంటాయి? అది ఒకటే కాదయ్యా, పనులు చాలా ఉంటాయి. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే వారం రోజులు చెప్పినా మా ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాలు ఒడవై.
మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు ముత్యాలు పోతే మన గంపెట్ల నిండుతప్పుడు మిద్దెరామగౌడు కథ చెప్తా ఉండే, తర్వాత చాలా మంది పొడుపు కథలు చెప్తా ఉండే, ముత్యాలు పోతే దార తెంపు దిగనటువంటి పథకాలు తెలంగాణ ప్రభుత్వం ఇస్తా ఉన్నది, ప్రజలు తింటా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చే పథకాలకు తెలంగాణ ఈరోజు నవరత్నాల తెలంగాణగా మారిపోయింది. అది ముమ్మాటికి వాస్తవం కదా.
నిజమేనా మరి? ఒప్పుకున్నావు నువ్వు మంచిగానే.
మరి ఒప్పుకోలేదు, ఇప్పుడు నీకు చూపిస్తా కదా.
ఈ ఫ్రీ బస్ ఏంది, కరెంట్ ఏంది, బుగ్గ వెలుగుతుంది, ఫ్యాను, ఈ స్టూడియో, కరెంట్ ఉత్తగానా ఎట్లా?
కరెంట్ 200 యూనిట్ల కరెంట్ ఎప్పుడు వచ్చింది? వచ్చింది వాస్తవం, నేను అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. ఈ నెల మాత్రం నాకు జీరో వచ్చింది. ఎందుకంటే నేను వేసిందేమో సంవత్సరంన్నర కింద, 16 నెలల కింద 2023లో నేను ఓటేస్తే ఇప్పుడు రేషన్ కార్డులు ఇచ్చి ఇప్పుడు ఫ్రీ చేసింది. ఇంకా కొంతమందికి రేషన్ కార్డులు వచ్చేది ఉంది, ఇంకా కొంతమంది పేర్లు లీస్టే తీసుకోలేదు. సరే, వాటి గురించి మాట్లాడము.
అది ఇస్తుందా?
ఎన్ని సంవత్సరాలు అవుతుంది కొత్తగా ఏర్పడలకు రేషన్ కార్డు రాక చెప్పు నువ్వు. మా ప్రభుత్వం ఇచ్చిందాయా?
Okay, okay, okay.
ఎప్పటికప్పుడు పని చేసేస్తుంది మా ప్రభుత్వం.
నేను ఏమంటున్నా అంటే ఇచ్చింది
మరి అది చెప్పవు మరి. ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు, రైతు బంధు,
రైతు బంధు గురించి కాదే.
రైతు బీమా, రైతు భరోసా ఏందయ్యా? మా ఇది బస్సు, ఇది మామూలు విషయమా? ఇందిరమ్మ ఇండ్లు ఒకటా రెండా? అరే.
చెప్పేది వినాలే. మీకు కానీ మీ ఇప్పుడు మీ మొత్తం మీ కాంగ్రెస్ పాలన అంతే, రాహుల్ గాంధీ కూడా అంతే. మైక్ పట్టుకుంటే లోడ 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 ఏదన్నా నిలిచబెట్టేస్తాడు. ప్రజల మనోభావాలు దెబ్బతింటే నేను ఒక ప్రధానమంత్రి హోదాలో ఉన్నాను చూడడు. నువ్వు కూడా ఇప్పుడు పిలిపిస్తే ఆగాలి. నువ్వు ఒక విశ్లేషదారుడు ఏ రకంగా ఉండాలి? ఇప్పుడు నీకు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడదామంటే మాట్లాడదాం, రైతు భరోసాల లోపాలు లేవంటావా దాని గురించి మాట్లాడదాం. ఇందిరమ్మ ఇండ్లు సడన్గా స్టార్ట్ చేసిన ఎందుకు ఆఫ్ చేసిరు మరి? ఇందిరమ్మ ఇండ్లు పేద బడుగు బలహీన వర్గాలకు ఇండ్లు లేనోళ్ళకి ఇవ్వాలి. ఇండ్లు ఉన్నోళ్ళకి ఇచ్చిన నేను లిస్టు చూపిస్తా, దాని గురించి ఏమంటావు మరి?
నేను మాట్లాడను ఇప్పుడు. మాట్లాడకపోతేనేమో ఏం మాట్లాడవు, నీ ప్రభుత్వం పని చేయలేదు కాబట్టి నువ్వు మాట్లాడంట, మాట్లాడితేనేమో ఒర్రుడు అంట. ఇది ఏందయ్యా మీతో పరేషాన్ ఉన్నది. ఇన్నా మాట్లాడితేనేమో ఒర్రుడు అంటారు, మాట్లాడకపోతే ఏం మీ ప్రభుత్వం పని చేయలేదు కాబట్టి నువ్వు చెప్తలేడు.
ఇందిరమ్మ ఇండ్ల గురించి నాకు ఇల్లు లేనోళ్ళకి ఇయ్యన్నా, ఇల్లు ఉన్నోళ్ళకి ఇయ్యన్నా?
ఇందిరమ్మ ఎస్, మా ప్రజాపాలన ప్రభుత్వము ఆడు మనోడా మందోడా, మన పార్టా అపోజిట్ పార్టా, దగ్గరోడా దూరపోడా అని చూడది. అతనికి ఇల్లు ఉందా లేదా గిది మాకు కావాల్సింది. మా పాలసీ అదయ్యా.
మెల్ల, మెల్ల, మెల్ల.
మొత్తమే ఇల్లు లేని మొత్తమే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం.
ఎత్తుకోకురే.
ఏ మత మా ప్రజాపాలనలో, మా పరిపాలనలో ఎవరికి కూడా ఇల్లు లేదు గిల్లుకు అనేది వినపడద్దు. ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఇస్తాం, అందులో ఉంచుతాం.
నేను ఏమంటున్నా ప్రజలారా, ఇల్లు లేనోళ్లకు కదా ఇల్లు ముందుగా ఇయ్యాలి.
ఇల్లు లేని వాళ్ళకే ఇస్తున్నాం మరి.
మరి ఇల్లు ఉన్నోళ్లకు ఇల్లు స్టార్ట్ అయింది ఆల్రెడీ, వాళ్ళకి బీస్మీట్లు వేసింది, వాళ్ళకి ఏ రకంగా వెరిఫికేషన్ అయింది, వాళ్ళు ఎట్లా అర్హుల లిస్టులోకి వచ్చిర్రు? కారున్న బంగ్లాలు ఉన్నోళ్ళకే ముందుగల్లా ఇందిరమ్మ ఇండ్లు ఆడ పిల్లలు లేచినాయి, దాని గురించి ఏమంటావు మరి నువ్వు?
అది లోకల్గా ఉన్నటువంటి లోపం. సీఎం తెలియదు కదా, ప్రభుత్వానికి
లోకల్గా ఏం లోపాలు? లోకల్గా మీ అసంటోళ్ళు ఉన్నారు కదా, ఆ లోపాలను సరి చేసేదానికి మీ అసంటోళ్ళు
ఇక్కడ చెప్తా వినయ, అక్కడ ఒకటో రెండో కొన్ని గ్రామ స్థాయిలో కింద స్థాయి కార్యకర్తలు చేసినటువంటి మాట నిజమే. కానీ మా అక్కడ దాకా పైదాకా వెళ్ళినప్పుడు, సీఎం దృష్టికి వెళ్ళినప్పుడు, ప్రభుత్వానికి తెలిసినప్పుడు, సంబంధిత అధికారులకు తెలిసినప్పుడు, మంత్రులకు తెలిసినప్పుడు అది కట్టినా దాన్ని బిల్లు ఆఫ్ చేస్తాం. మేము పక్కాగా పకడ్బందీగా చెప్తున్నామయ్యా. లేని వాళ్ళకి ఇల్లు కావాలి కానీ, ఇది అడుగు, అది నిజమే, అది ఒరిజినల్. లేని వాళ్ళకి ఇల్లు కావాలి కానీ ఉన్న వాళ్ళకి ఇల్లు మేము ఇయ్యం. అదే మిస్టేక్ జరిగిందంటే ఆపేస్తామయ్యా.
జరగడు కాదు.
అది ఎవరు చేసిరు, ఎట్లా చేసిరు, వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకుంటాం.
మెల్ల మెల్ల కింద వాట్సాప్ నంబర్ ఇస్తా. నా వాట్సాప్ నంబర్కు మీకు గనక ఎవరన్నా ఇల్లున్నోళ్ళు ఇల్లు కట్టుకున్నట్టు బీస్మీట్ ఉన్నట్టు కనబడితే అది ఏ ఊరు, విలేజ్, ఏ విలేజ్, ఏ మండలము, ఏ డిస్టిక్ అనేది నాకు కింద వాట్సాప్లో మెన్షన్ చేయరి. అక్కడికి నేను వస్తా, అన్నను పట్టుకొని వస్తా. ఏ ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, ఏ మినిస్టర్ చేస్తాడు, చీఫ్ మినిస్టర్ చేస్తాడా చూద్దాం మరి దాని గురించి.
ఎస్,
గిదాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు దేని గురించో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ మహిళలకు శుభవార్త, అకౌంట్లో 2500. ఇది ఏ డేట్ నాడే?
జూలై 25న.
జూలై 25 ఉన్నదా పోయిందా చెప్పరు మీరు కూడా.
అంతే, 4-5 రోజులు అయిపోయి.
అంటే చేసినావా మరి? జూలై 25 నాడు ఖరారు ఖరారు అన్న చేసినావా?
ప్రణాళిక సిద్ధమవుతుందయా?
ఇంకా నేనేమన్నా పోయిన బతుకమ్మ పండుగకు సిద్ధం చేసినావు, ప్రణాళిక సిద్ధమయ్యాక బతుకమ్మ పండుగ అయిపోయింది. నువ్వు ఈ 2500 ప్రణాళిక సిద్ధం చేసే వరకల్లా నీ 5 సంవత్సరాల గడువు కూడా అయిపోతుంది.
అట్లా ఏం లేదు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఇగో, ఇగో ఇను, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహాలక్ష్మి పథకం 18 ఏళ్ళు నిండిన మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం అందించేందుకు సిద్ధమవుతోందని ఈ నెల 25న, మొన్న 25న జరగనున్న క్యాబినెట్ సమావేశాల్లో దీనిపైన చర్చించనున్నారు అని మాట్లాడారు.
ఇయ్యాల్సిందే ఇచ్చుడే.
కానీ అది పక్కకు పోయింది. ఏం ముచ్చట వచ్చింది అంటే ఇగో బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ అంశపైన మొత్తం అసెంబ్లీ మొత్తం బీసీ రిజర్వేషన్ మీదనే నడిచింది. బీసీ రిజర్వేషన్ కావాలి, ఎస్, బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే తెలంగాణలోనే కాదు, భారతదేశంలో పక్కనే ఉన్న మన ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ బీసీలే ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పడాలన్నా స్టేట్లలో గవర్నమెంట్ ఏర్పడాలన్నా బీసీ రిజర్వేషన్ ఉన్నది. మరి తెలంగాణలో దేనికి బీసీ రిజర్వేషన్ అడుగుతూ ఉన్నారు ఇప్పుడు? మరి చదువులు కావాలి, ఫస్ట్ ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు కావాలంటే దానికి బీసీ రిజర్వేషన్ లేదు. మాకు హాస్టళ్ళల్లో సీట్లు కావాలా, దానికి బీసీ రిజర్వేషన్ లేదు. మెడికల్ ఏదైతే మనకు మెడికల్ సీట్లు కావాలా డాక్టర్ చదువుకుంటున్నకు, దానికి బీసీ రిజర్వేషన్ లేదు. చదువుకునే పిల్లలకు గురుకుల పాఠశాలలో దాంట్లో దీంట్లో సీట్లు కావాలా, దానికి బీసీ రిజర్వేషన్ లేదు. ఇంకా ఏది దీన్ని ఏమంటారు, చిన్నపిల్లలు 5వ క్లాస్ నుంచి ఎగ్జామ్ రాసిపోయేది, దాన్ని ఏమంటారు, ఏమి స్కూల్ అది?
గురుకులం.
ఆ గురుకుల కాక ఇంకోటి ఉంటుంది, నవోదయ కానీ ఇంకో రెండు మూడు రకాలు ఉంటాయి.
నవోదయనా?
ఆ వాటికి కూడా మరి బీసీ రిజర్వేషన్ ఉండాలి కదా, దానికి బీసీ రిజర్వేషన్ లేదు. ప్రభుత్వ ఉద్యోగాలకు బీసీ రిజర్వేషన్ ఉండదు. బీసీ రిజర్వేషన్ ఎందుకు అని అంటే ఓన్లీ సర్పంచ్ ఎలక్షన్లకు మాత్రమే బీసీ రిజర్వేషన్ కావాలి. అంటే మీరు ఎలక్షన్ల కోసం మాత్రమే కులాలను, వర్గాలను, మతాలను ఎంచుకొని మీ ఇష్టానుసారంగా కుల రాజకీయం చేస్తారు అన్నట్టు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ దేని గురించి నాకు చెప్పు ఒకసారి.
బీసీ రిజర్వేషన్ దేనికోసం అంటే బీసీలందరూ కూడా అన్ని రంగాలలో ముందడుగు ఉండాలి, వాళ్ళకి చెందాల్సిన వాటా వాళ్ళకి చెందాలనేది మా ప్రజా పాలన ప్రభుత్వము ఆలోచన చేస్తుంది. ఏ ప్రభుత్వం అయినా.
అసెంబ్లీ సమావేశాలు విన్నావా? ఫస్ట్ నాకు అది చెప్పు. అసెంబ్లీ సమావేశాలు విన్నావా మొన్న?
ఏం జరిగింది?
చెప్పు నువ్వు.
ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే నేను చెప్తున్నా, బీసీ రిజర్వేషన్ మీద ఇటు కవిత పోరాడుతుంది, కేటీఆర్ పోరాడతాడు, సీఎం రేవంత్ రెడ్డితో సహా మీ ప్రభుత్వం మొత్తం పోరాడుతుంది. బీసీ రిజర్వేషన్ ఎవరు ఇవ్వాలి?
బీసీ రిజర్వేషన్ ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వం బీసీలకు ఎక్కడైనా కల్పిస్తా ఉందా? బీసీ రిజర్వేషన్ మీద తీన్మార్ మల్లన్న మాట్లాడితే ఆయనను ఏళ్ళకెళ్ళి మన పార్టీలకెళ్ళి సస్పెండ్ చేసిర్రు. ఆయన కూడా బీసీ వర్గానికి చెందినవాడే. బీసీ రిజర్వేషన్లల్లా నేను అడుగుతా ఉన్నది, తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు సరే వాళ్ళ వాటా వాళ్ళకి చెందాలి. ఎల్ల చెందాలి? ఉద్యోగాలలో చెందాలి, స్కూల్ చదువులలో చెందాలి, కాలేజ్ సీట్లలో చెందాలి, ఇంకా వేరే వేరే ఇతర కాంట్రాక్ట్లలో చెందాలి. ఎండ్లా చెందకుండా నువ్వు సర్పంచ్ ఎలక్షన్ల కోసమే బీసీ రిజర్వేషన్ అంటే, సర్పంచ్ ఎలక్షన్ల కోసం సర్పంచ్లను చేసి నీకే బీసీలు కావాలన్నా నీకు?
కాదు కాదు, కేవలం అది నువ్వు తప్పుగా ఆలోచన చేసుకుంటున్నావు. ఇప్పుడు పెట్టడం వల్ల సర్పంచ్ ఎలక్షన్లు ముందు వస్తున్నాయి కదా అని మీరు అనుకుంటున్నారు. మేము ఎప్పుడో పెట్టే వాళ్ళం కాబట్టి టైం సరిపోలేక ఇప్పుడు పెట్టినాం. మేము బీసీ రిజర్వేషన్ అనేది కేవలం ఎలక్షన్ల కోసమే కాదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ఉద్యోగం కావచ్చు, కాలేజీలో కావచ్చు, మెడికల్ సీట్లు కావచ్చు, చదువుకునేది కావచ్చు, ప్రతి దాంట్లో బీసీ రిజర్వేషన్ బీసీలకు ఎంత కావాలో వాళ్ళు ఎంతనో వాళ్ళకి కావాల్సిందంత ఇవ్వాలని చెప్పేసి మేము అధికారంలో ఉండి కూడా కొట్లాడుతున్నామంటే అర్థం చేసుకో. ఏ పార్టీ అయినా అధికారంలో ఉండి రిజర్వేషన్ కోసం కొట్లాడుతుందా, ధర్నాలు చేస్తుందా?
నువ్వు ఒక్కసారి పక్కుండు, నేను చూపిస్తా. మీరు ఏం ఇందుకోసం కొట్లాడుతున్నారు? బీసీ రిజర్వేషన్ ఆడియన్స్ అంశం పైన కూడా చర్చ రానుంది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించే విషయం పైన ప్రభుత్వం దృష్టి సాధించింది. స్థానిక ఎన్నికలనే, వేరే అవిటి విషయాల గురించి కాదు. ఈయన ఏదో మసి ఊసి మారడిగా ఏత్తా, కోటి మీద గొంగడి పెడతా, లేకపోతే ఆకాశానికి నిచ్చెనేత్తా, గసొంటి మాటలు కాదు.
అట్లేం
ఇక్కడ నేను
అది కాదు. నువ్వు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నావు బీసీ రిజర్వేషన్ అంటే? ఎప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నావు
ఇక్కడ దేనికి బీసీ రిజర్వేషన్ కల్పించాలి, ఏ విషయం పైన ప్రభుత్వం దృష్టి సాధించే ఏ విషయం పైన అంటే ఎన్నికల హామీల అమలుకు ముందు మరి చెయ్యాలి కదా బీసీ రిజర్వేషన్. బీసీ రిజర్వేషన్లు కల్పించే విషయం దేనికి అంటే ఎన్నికల్లో మాత్రమే.
ఎన్నికల కోసమే కాదయ్యా ఇది, మేము చేయాల్సింది ప్రతి దానికి. కాకపోతే మీకు ఇప్పుడు ఈ ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి దీనికోసమని మీరు అనుకుంటున్నారు.
మరి నువ్వు
అది తప్పు. అది మేము న్యాయబద్ధంగా ప్రతి దాన్ని బాగా ఆలోచన చేసి అందరికీ న్యాయం జరగాలని బీసీ రిజర్వేషన్ కోసం కొట్లాడుతుంది మా ప్రభుత్వం.
సరే, ఒకసారి ప్రజలారా, మొత్తానికి మీరు ఆలోచన చేయండి. వీళ్ళు ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినాయి, 6 గ్యారంటీలు అన్నారు, అవునా? ఊ అను అంతే. అది అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, 2 లక్షల రుణమాఫీ అన్నారా? మరి గెలిచిన తర్వాత నేను అన్నదానికే ఊ అని నువ్వు గెలిచిన తర్వాత నేను మాట్లాడిన తర్వాత నీకే ఉంటుంది.
ఇప్పుడు నీ దగ్గర అన్ని
ఎంపీ ఎలక్షన్ల ముందట 2 లక్షల రుణమాఫీ అన్నారు. డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండు? మనం తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీ స్థానాలను గెలిపించుకుంటే నరేంద్ర మోడీ తోటి కొట్లాడి ఈ 2 లక్షల రుణమాఫీ కోసం మా ఎంపీలు కొట్లాడతారు, తీసుకురావడం జరుగుతుంది అని చెప్పిండు. సరే, మనోళ్ళు అటు రామ మందిరం కట్టినటువంటి బీజేపీ పార్టీని కూడా పక్కకు పెట్టి కాంగ్రెస్ బీజేపీ సరి సమానంగా ఎంపీలు వచ్చినాయి. అవునా కాదా? అది అట్లుంటే మరి తర్వాత ఏది మనకి ఎంపీ ఎలక్షన్లల్లో కాంగ్రెస్ పార్టీకి కూడా తగ్గ పోరుగా మనం ఓట్లు వేసినాం, ఎంపీలను గెలిపించినాం. టీఆర్ఎస్ పార్టీకి జీరో వేసి దాన్ని పక్కన పెట్టేసిర్రు. ఓన్లీ మన పెద్ద పార్టీలు, జాతీయ పార్టీలే పోరాడినాయి. సరే, మంచిది. దానికి తెలంగాణ ప్రజలకు ఒక విధంగా హ్యాట్సాఫ్ చెప్పుకోవాలి. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ రేవంత్ రెడ్డి చేస్తాడని చెప్పేసి రాహుల్ గాంధీని నమ్మి ఓట్లేసారు. తర్వాత వీళ్ళు ఏం చేసిర్రు? ఆగస్టు 15 నుంచి మొదలు పెడితే మళ్ళీ ఆగస్టు 15 వచ్చే. మొత్తానికి సంపూర్ణ రుణమాఫీ అయిందంటే ఎవరికి ఇంకా సగం కాలే. మండలానికి 600 మంది రైతులు ఇంకా బాకీ ఉన్నారు. వీళ్ళు ఎందుకు బాకీ ఉన్నారు అంటే 2 లక్షల పైన ఉన్నది, లేకపోతే కంటిన్యూగా ఏంది ఈయన వడ్డీ కట్టుకుంటలేడు, లేకపోతే ఈయన అకౌంటు యాక్టివ్గా లేదు, చిన్న చిన్న కారణాలు చెప్పి మండలానికి 600 మందిని రిజెక్ట్ చేసిన ప్రభుత్వం మీ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఇట్లుండగా మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయని చెప్తే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, నాలుగు పథకాలు పెట్టిర్రుల్లా. దేని గురించి? ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోసం. దానికి కూడా పబ్బం కట్టుకున్నారు, ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా ఒడిసిపోయాయి. ఇప్పుడు మరి మళ్ళా 2500 మహాలక్ష్మి పథకం దేనికుల్లా అంటే స్థానిక ఎన్నికల్లో భాగం కోసం 2500 మహాలక్ష్మి పథకము, తులం బంగారం. ఇది ముమ్మాటికి అవునా కాదా అంటే ప్రతి విషయాన్ని ఎలక్షన్కు సూటి చూసి పోటు పెడతా ఉన్నారు. ఎందుకోసము ఇప్పుడు చెప్పి ఇక.
ఇప్పుడు నేను చెప్పనా? ఇప్పుడు నువ్వు 2 లక్షల వరకు రుణమాఫీ కాలేదని నువ్వు అన్నావు.
అవును.
ఎందుకోసం కాలేదంటే వాళ్ళకు ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టింది. ఆ డేట్ అవతల ఉన్న వాళ్ళకి కాలేదు. ఇంకోటి ఏంటంటే రెన్యువల్ చేయని వాళ్ళకి కాలేదు, అట్లాంటి వాళ్ళకి. కానీ బరాబరి పద్ధతి ప్రకారం బ్యాంక్ అయితే ఏది యాజ్ it is rules ఉందో దాని ప్రకారంగా అయిన వాళ్ళకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్న మాట ఇచ్చినాం. అది రుణమాఫీ అయింది, జరిగింది. ఇప్పుడు ఇది బీసీ రిజర్వేషన్ అనేది ఎలక్షన్ల కోసం అనుకోవడం చాలా తప్పు. ఇది ఎప్పటికి కొనసాగుతూ ఉంటుంది. బీసీలకు న్యాయం జరిగేంత వరకు. ఈ ఎలక్షన్ అయిపోయినా కూడా రిజర్వేషన్ బీసీలు ఎంతనో వాళ్ళు ఎంతనో వాళ్ళకంత కావాల్సింది ఇవ్వాలనేది మా ప్రభుత్వం కొట్లాడుతుంది. ఇవ్వాల్సిన ఎన్నో లేట్ అయినా పథకాలన్నీ మేము అందిస్తాం ప్రజలకు ఖచ్చితంగా. అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, ఆ రైతు భరోసా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. చెప్పుకుంటే పోతే వారం రోజులు చెప్పినా మేము ఇచ్చే పథకాలు ఒడిసిపోవు.
దంగై, దంగై.
మరి?
మీరు ఇచ్చే పథకాలు వారం రోజులు ఒడిగట్టినా కానీ ఒడి నిండుతుంది కానీ మీ పథకాలు దంగై.
మరి?
ఒడి నిండుతుంది కానీ పథకాలు దంగై.
దంగయ్య మీరు.
ఇది వీళ్ళు చెప్పేటువంటి మాయ మాటలు, మన మంత్రాల గ్యారంటీ. రెండు ఎంత లాభం ఏంది? అర్హులకు, ప్రతి అర్హురాలికి నెలకు 2500, 30,000 రూపాయలు. సంవత్సరానికి 30,000 అంటే సంవత్సరం అయిపోయింది కదా, మళ్ళా సంవత్సరం డిసెంబర్ వస్తే 30 30 60,000 రూపాయలు తెలంగాణలో ప్రతి మహిళకు మీరు బాకీ ఉన్నట్టే. ఎట్లా అంటావు మరి దాని గురించి?
బాకీ ఉన్నట్టంటే దానికి ఒక ప్రణాళిక సిద్ధమవుతుంది.
దానికి ఇంకా ప్రణాళిక అంటావు ఏందన్న? నాకు అర్థం కాదు.
ఎట్లా ఇయ్యాలి, అది ఏ రకంగా ఇయ్యాలి, ఎట్లా చేస్తే బాగుంటది, ఒకసారి తిరిగి ముంగటికి అడుగేసినామంటే వెనకకి పోతే బాగోదని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. ఇస్తామనే ఒక్కటి కూడా తూచా తప్పకుండా మా ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ఇచ్చేటి ఉన్నాయి వాస్తవమే, ఇస్తాం.
ఇస్తామన్న మాట మీదనే తెలంగాణ ప్రజలందరూ కట్టుబడి ఉండి కింద ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ మన ఛానల్లో ఇప్పటి వరకు విశ్లేషదారు అంటే ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని పిలిచి మనం ఒక ఇంటర్వ్యూ చేయడం అనేది ఇది మొదటిసారిగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయరి. ఇసొంటి వీడియోలు కావాలనుకుంటే, ఎందుకంటే కాంట్రవర్సీగా మనకు కావాల్సినటువంటి ఎవరైనా అంటే ఒక అభిప్రాయం కానీ, ఇతర రాజకీయ నాయకులను కానీ ప్రశ్నించడం, కళాకారులను కానీ అడగడం, ఇలాంటివి మనం చేసుకుంటూ పోతే నిజంగా మూల మూలాల్లో ఏం దాగుంది, ఏం జరుగుతూ ఉంది అని ప్రజలకు కూడా తెలిసే మంచి అవకాశం ఉంటుంది. అదే ఉద్దేశంతో అన్న కూడా ఈరోజు రావడం జరిగింది. అసలు ఏం చేస్తా ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది, నిజంగా చెప్పాలంటే ఇక్కడ జరిగింది సీఎం రేవంత్ రెడ్డిదో ఎమ్మెల్యేలో తప్పు అంటే ఇక్కడ ఉన్నదల్లా లోకల్ ఏదైతే మనకు 33 జిల్లాల్లో లోకల్ నాయకులు చేసేటువంటి చిన్న చిన్న తప్పులకు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనేది అక్షర సత్యం అది. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు అర్హులకే ఇవ్వాలి. ఇక్కడ ఏం చేస్తున్నారు లోకల్ లీడర్లు, ఏదైనా వెరిఫికేషన్ వచ్చినప్పుడు మా బామ్మర్ది, మా తాతది, మా ముత్తాతది, నా అల్లుంది అని రాపిచ్చి అర్హులు ఉన్నోళ్ళు కానోళ్ళు అందరినీ నూకెత్తా ఉన్నారు.
ఆడు మన పార్టీ కాదు.
ఆడ ఇక్కడ ఏమైతా ఉన్నదంటే బడుగు బలహీన వర్గం పక్కకోతా ఉన్నది, బలిసిన వాళ్ళందరూ ముంగట్టుకోతా ఉన్నారు.
ఎస్, ఇది నిజం.
ఇక్కడ చెడ్డ పేరు ప్రభుత్వానికి వస్తుంది. అది మరి సీఎం రేవంత్ రెడ్డి అదుపులో పెట్టుకుంటాడో, ఈ యొక్క ఏదైతే ఈ యొక్క అణగారిన వర్గాలు కొంతమంది వాళ్ళు వాళ్ళని చూసుకున్నాడు, ఇటువంటిది అదుపులో పెట్టుకోకపోతే రాబోయే రోజులలో టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే కనీసం ఎమ్మెల్యేని కలుద్దామంటే కూడా మొత్తం ఎమ్మెల్యేని కలవనీయని పరిస్థితుల్లో ఈరోజు టీఆర్ఎస్ కేసీఆర్ను ఫామ్ హౌస్లో కూర్చోబెట్టిరు, రేవంత్ రెడ్డిని టైగర్. ఎందుకంటే ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి వ్యక్తి, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి నేను ఎప్పుడు అభిమాని కూడా. అటువంటి వ్యక్తిని సీఎంను చేయడము తెలంగాణ ప్రజలు చేసినటువంటి గుండె ధైర్యం. ఎందుకంటే తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్నే పక్కకు పెట్టి రేవంత్ రెడ్డిని గెలిపించారంటే మామూలు ముచ్చట కాదు. దాని మీద ప్రజలు కట్టుబడి ఉన్నారు. కానీ ఈ కార్యకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, మొన్న ఒక ఎమ్మెల్యే ఏం చేసిండంటే బర్ల షెడ్డును కూలగొడితే ఆమె తీసుకుపోయి బర్రె అందులో తోలింది. తర్వాత ఆమె చేసినటువంటి టార్గెట్, ఆమె చేసినటువంటి టార్చర్ మామూలు టార్చర్ కాదు. అసొంటి కొన్ని తప్పిదాలు చేయొద్దని కోరుకుంటూ ఇసొంటి విశ్లేషణకు వచ్చినటువంటి సాయిలన్న కూడా thank you so much.
Thank you అన్న, స్టూడియోకు ఆహ్వానించినందుకు కళాభివందనాలు తెలియపరుస్తున్నాం మీకు కూడా.
ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలలో కూడా అప్పుడప్పుడు సాయిలన్న పిలుచుకుంటా మనము చూద్దాం ఎలా ఉంది ఈ విషయం కూడా. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కొన్ని ఇప్పుడు ఏది మనకు ఉన్నటువంటి తల్లికి వందనం కావచ్చు, అలాగే మనకు జరుగుతున్నటువంటి ఏది మనకు ఇది ఆడబిడ్డ తల్లికి వందనము, ఎన్టీఆర్ భరోసా, మళ్ళీ అక్కడ కూడా ఇవి రేషన్ కార్డులు, ఇంకా వీటి విషయాల మీద కూడా అన్నకు అనుభవం ఉంది, వాటి మీద కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరికి జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై శ్రీరామ్.
జై జై తెలంగాణ.